Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీలో తల్లికి వందనం పథకం గురించి కంప్లీట్గా మాట్లాడదామండి. సో చాలామంది అయితే చెప్తున్నారు రేపు 12 జూన్ కాబట్టి తల్లికి వందనం యొక్క అర్హుల లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఎవరెవరైతే లిస్ట్లో పేరు ఉంటుందో వారందరికీ 15,000 రూపాయలు అయితే ప్రభుత్వం నుంచి జమ చేస్తారని చెప్పేసి, అకౌంట్లో జమ చేస్తారని చెప్పేసి చెప్పారు. రేపు 12 గంటలకైతే అర్హుల లిస్ట్ రిలీజ్ అవుతుందని చెప్పారు. సో మరి ఎంతవరకు నిజం? కొన్నిసార్లు ఏం చెప్తున్నారంటే వచ్చి ఇప్పుడు 14వ తారీఖు లోపు, అంటే కొన్ని 12 కాదండి, 14 నుంచి లీస్ట్లో ఉన్నవారికి లీస్ట్ అనేది రిలీజ్ చేశారు. ఆ తర్వాత వారికైతే 15,000 రూపాయలు అయితే జమ చేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దీంట్లో ఏది నిజం, ఏది నిజానిజాలు ఏంటి, అదేవిధంగా ఎవరికి ఈ 15,000 రూపాయలు పడబోతున్నాయి, ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా 15,000 రూపాయలు పడతాయా, డైరెక్ట్ మన పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో పడతాయా, లేకపోతే మన ఆధార్ లింక్ ఉన్న అకౌంట్లో జమ చేస్తారా, ఇలాంటి చాలా సందేహాలు అయితే అందరిలో ఉన్నాయి. సో వాటన్నింటి గురించి కూడా మనం కంప్లీట్గా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి గైస్, మీకైతే ఫ్రీగా ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. సో ప్రభుత్వం ఆల్రెడీ ఇచ్చిన డేట్ ప్రకారం అయితే రేపు 12 అంటే రేపు 12 కాబట్టి సో రేపైతే లిస్ట్ అనేది రిలీజ్ కావాల్సి ఉంది. బట్ రేపు కాకపోతే 14వ తారీఖు ఈ 2 డేస్లో తప్పకుండా తల్లికి వందనానికి సంబంధించి లీస్ట్, ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. సో మరి ఒక్క పిల్లాడున్నా ఎక్కువ మంది పిల్లలున్నా కూడా లీస్ట్లో అర్హులే ఎవరైనా కూడా, ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం దాన్ని అయితే చేంజ్ చేసింది కాబట్టి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కరెంటు బిల్లుకు సంబంధించి కూడా ఎలాంటి టెన్షన్ లేదు. సో వాటన్నిటి కూడా జప్తు చేసింది కాబట్టి ప్రభుత్వం అందరి పేర్లని రాబోతున్నాయి. ఒకటి ఏంటంటే కనుక ఆధార్ లింక్ అనేది తప్పకుండా మీ అకౌంట్కి అయితే చేసుకొని పెట్టుకోండి. ముందే నుంచి నేను చెప్పాను ఆల్రెడీ, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. సో మీ బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ లింక్ అయితే చేసుకోండి. ఈ అమౌంట్ అనేది ఎప్పుడైనా పడవచ్చు. సో పడ్డప్పుడు ఏంటంటే కనుక మళ్ళీ ఫర్దర్గా మీకు ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ లేకుండా ఉండాలి కాబట్టి తప్పకుండా మీరైతే అకౌంట్ అనేది యాడ్ చేసుకొని పెట్టుకోండి. మీ తరపు నుంచి, ప్రభుత్వం నుంచి కాకుండా మీ తరపు నుంచి ఎలాంటి సమస్యలు, టెక్నికల్గా ఎలాంటి సమస్య లేకుండా ఉంటే కనుక డైరెక్ట్గా డబ్బులు అనేవి ఎలాంటి, ఇప్పుడు సిస్టమ్ ఎలా ఉంటుందంటే డైరెక్ట్ ఇప్పుడు అక్కడ బటన్ ప్రెస్ చేస్తే ఇక్కడ బెల్ మోగినట్లుగా అక్కడ అకౌంట్లో ఓకే చేస్తే ఇక్కడ మనకు అమౌంట్ అయితే పడిపోతాయి కాబట్టి సో అన్నీ కూడా ప్రాపర్గా అయితే పెట్టుకోండి. డైరెక్ట్గా మీ అకౌంట్లోనే డబ్బులు అనేవి పడిపోతాయి ఆధార్ లింక్ ఉన్న అకౌంట్లో. సో రేపు కాకపోతే 14వ తారీఖులోపు ఈ 2 రోజుల్లోనే తప్పకుండా లీస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. సో అది కూడా మీకు అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను గైస్. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి, ఎందుకంటే మంచి వాల్యూ ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.